నమస్కారం, టచ్ ఏ లైఫ్ వారి టాల్ రేడియోకి స్వాగతం. ప్రతి వారం లాగానే ఆయుర్వేదం ఆరోగ్యం కార్యక్రమం ద్వారా మనతో వేల ఏళ్ల నాటి ఆయుర్వేద విజ్ఞానాన్ని పంచుకునేందుకు సిద్ధంగా ఉన్నారు అనుపమ గారు. అనుపమ గారు Snigdha ayurvedic hospital chief physician, ప్రముఖ ఆయుర్వేద వైద్యురాలు. Welcome to the show madam.
Thank you Surya.
Madam, ఈ వారం ఒక చిత్రమైనటువంటి టాపిక్ గురించి తెలుసుకోవాలి అనుకుంటున్నామండి. అది తలనొప్పి. సాధారణంగా మనం తలనొప్పిని చాలా చిన్న సమస్యగా భావిస్తుంటాం, కానీ అది మనల్ని చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. ఆయుర్వేదం ప్రకారం ఈ తలనొప్పి రావడానికి ముఖ్య కారణాలు ఏంటంటారు?
షూర్ సూర్య. ఈ తలనొప్పి అనేది మనం చాలా కామన్ గా చూస్తూ ఉంటాము. దాదాపు సెవెంటీ పర్సెంట్ మనలో అందరికీ వచ్చే ఉంటుంది అండ్ వస్తూ ఉంటుంది కదా. సో దీనికి ఆయుర్వేదంలో తలనొప్పిని శిరస్సుల అని చెప్తాం అనమాట. దీంట్లో డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అండ్ దాని కారణాలు కూడా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీని కారణాలు అడిగారు కదా. ఈ తలనొప్పికి మానసిక కారణాలు, శారీరక కారణాలు రెండు రకాలుగా ఉంటాయి అన్నమాట. సో ఓన్లీ మనకి ఈ ఫిజికల్ గా కాకుండా మెంటల్ స్ట్రెస్ వల్ల కూడా ఈ తలనొప్పి వచ్చే అవకాశం మిగతా డిసీజ్ కంటే దీంట్లో ఎక్కువగా ఉంటుంది. మానసిక అండ్ శారీరక కారణాలు దీనికి కారణం అవుతాయి. అవన్నీ కూడా డీటెయిల్ గా చెప్తాను. అండ్ దీంట్లో టైప్స్ చూసినట్టయితే ఆ దోషాలను అనుసరించి, సో ఎప్పుడైనా సరే ఆయుర్వేదం ప్రకారం యూజువల్ గా ఏమైనా డివిజన్ చేసినప్పుడు ఆ దోష బేసిస్ మీద మేము ఆ డిసీజ్ ని ఐడెంటిఫై చేస్తూ ఉంటాం అనమాట. సో అందువల్ల ఇది ఆ త్రీ టైప్స్ ఆఫ్ దోషాలు ఉంటాయి కదా, వాత, పిత్త, కఫ. ఆ బేసిస్ లో వాతజ శిరశూల, పిత్తజ శిరశూల అండ్ కఫజ శిరశూలగా చెప్తూ ఉంటాం. ఆ త్రీ టైప్స్ తో పాటు ఇంకొన్ని రకాల ఇంకొక ఫోర్ టైప్స్ ఆఫ్ తలనొప్పి కూడా చెప్తూ ఉంటాం. దాంట్లో సూర్యావర్తం, అనంతవాతం, శంకకం, అర్ధావభేదకం, ఇవన్నీ పేర్లు కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి. బట్ మనం కామన్ గా మనం చూసే మనకందరికీ వచ్చే వాటిల్లోనే ఇవి ఇంక్లూడ్ అవుతాయి, అవి ఉంటాయి అన్నమాట. సో ఈ కఫజ శిరశూల అంటే ఇప్పుడు కఫజం అనగానే మనకు అర్థమవుతుంది, కఫం ఎక్కువగా ఉన్నప్పుడు, తల బరువుగా ఉండి కళ్ళ నుంచి ముక్కు నుంచి నీళ్లు కారుతూ ఉన్నప్పుడు వచ్చే తలనొప్పిని కఫజ శిరశూలగా చెప్తూ ఉంటాం. ఇది ఎప్పుడు వస్తుంది మనకి అని చూసినట్టయితే దీనికి కారణాలు దీంట్లోనే వచ్చేస్తాయి అనమాట. యూజువల్ గా ఈ సైనసైటిస్ ఉన్న వాళ్ళకి, జలుబు రైనైటిస్ ఉన్న వాళ్ళకి, టాన్సిలైటిస్, మన గొంతులో మన టాన్సిల్స్ ఉంటాయి కదా, చిన్నపిల్లలకి ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి కదా. సో అట్లా చిన్నపిల్లలతో పెద్ద అడల్ట్స్ లో ఈ టాన్సిలైటిస్ ఉన్నప్పుడు ఫీవర్, జ్వరం వస్తూ ఉంటుంది ఎక్కువ ఆ ఇన్ఫెక్షన్ వల్ల, దాంతో పాటు ఈ తలనొప్పి కూడా వస్తూ ఉంటుంది అనమాట. సో అప్పుడు ఆ కఫజ శిరశూల అప్పుడు ఆ టైంలో మనం చూస్తూ ఉంటాం అనమాట. లోపల ముక్కు లోపల ఉండే పొరలన్నీ ఉబ్బిపోయి ఇన్ఫెక్షన్ కి గురి అయ్యి వాటి నుంచి డిశ్చార్జ్ వస్తూ ఉంటుంది అనమాట. ఇది కఫజ శిరశూల. ఇది ఎప్పుడెప్పుడు ఎక్కువ మనం చూస్తూ ఉంటామంటే ఆ ఉదయం యూజువల్ గా, అంటే కఫకాలం అంటాం అనమాట. ఎప్పుడైతే కఫం ఎక్కువగా ఉంటుందో మన శరీరంలో కానీ బయట ఎన్వైరన్మెంట్ లో కానీ, సో యూజువల్ గా మార్నింగ్స్ ఎక్కువ చల్లగా ఉంటుంది కదా, సో అది కఫ టైం అన్నమాట. ఆ టైంలో ఈ తల తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. అండ్ అదర్ సీజన్స్లలో కూడా, నేను వర్షాకాలంలో, శీతాకాలంలో ఈ టైంలో కూడా ఈ టైప్ ఆఫ్ తలనొప్పి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ పిత్తజ శిరస్సుల అంటే వేడిగా, పిత్తజ అనగానే మనకు it's like hot అని తెలుసు అనమాట. ఇది యూజువల్ గా మన కళ్ళ మంటలు నుండి తలలో ఆవిర్లు వచ్చినట్టుగా అనిపించడం, దాంతో పాటు వచ్చి తలనొప్పి వస్తుంటుంది అనమాట. ఇంకొకసారి ముక్కులోంచి కూడా బ్లడ్ రావడం, ఇది మనం ఇలా చూస్తూ ఉంటాం, ఇది కూడా మనం గమనిస్తూ ఉంటాం అనమాట ఆ రకమైన తలనొప్పిలో. సో ఇది యూజువల్ గా ఈ డీహైడ్రేటెడ్ కండిషన్స్ అంటే ఇప్పుడు మనకి యూజువల్ గా సమ్మర్ సమ్మర్ సీజన్లలో ఎండ ఎక్కువ ఉన్నప్పుడు, మిట్ట మధ్యాహ్నం, ఈ టైప్ ఆఫ్ తలనొప్పి మనం చూస్తూ ఉంటాం. అండ్ వాతజ శిరస్సులో చూసినట్టయితే ఇది ఇది కొంచెం డిఫరెంట్ గా, అంటే తలనొప్పి వస్తూ ఉంటుంది. ఆ తలనొప్పి వచ్చినప్పుడు కళ్ళు తిరుగుతున్నట్టుగా ఉండడం, ఆ కళ్ళలో ఇరిటేషన్ గా ఉండడం, అండ్ తలనొప్పి అంటే ఒక దగ్గర వస్తుందని చెప్పలేకుండా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్ లో వస్తుందని చెప్పడం, ఇలా ఇట్లాంటివి మనం ఈ వాతజ శిరస్సులో చూస్తూ ఉంటాం అనమాట. సో ఈ సూర్యావర్తం, అనంతవాతం, శంఖకం, అర్ధవభేదకం అని కూడా ఇప్పుడు నేను నెక్స్ట్ చెప్పే టైప్స్లలో మనం ఇంక్లూడ్ అవుతుంటాయి. అండ్ ఇది బేసిక్ గా శిరస్సులో చెప్పే ఆయుర్వేదాలు చెప్పినట్టుగా దీని టైప్స్ అన్నమాట. Then మామూలుగా అందరికీ అర్థమయ్యే రీతిలో చెప్పుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది టూ టైప్స్ గా ఉంటుంది, ప్రైమరీ అండ్ సెకండరీ అని చెప్తుంటాం. ప్రైమరీ అంటే రీజన్ ఏం లేకుండా జస్ట్ తలనొప్పి రావడం, అండ్ సెకండరీ అంటే the reason ఎందుకు సెకండరీ అంటే ఒక డిసీజ్ అనుబంధంగా వచ్చే తలనొప్పి అనమాట. So first of all secondary అని చూసినట్టయితే ఇప్పుడు మనం చెప్పిన కారణాలన్నిటివి, ఇందాక చెప్పినట్టు sinusitis, rhinitis, migraine headache, cervical spondylitis వల్ల వస్తుంది, ఆల్కహాల్ వల్ల వస్తుంది, temporal arteritis, glaucoma, head injuries, brain tumours, meningitis, encephalitis, ఇట్లాంటివన్నీ ఈ కారణాల వల్ల ఆ తలనొప్పి వచ్చినప్పుడు దాన్ని సెకండరీగా చెప్తాం అనమాట, అదర్ డిసీజ్ వల్ల వచ్చే తలనొప్పి. సో మనకి ఇప్పుడు చాలా కామన్ గా మన అందరికి ఎక్కువగా వచ్చేది ఈ మధ్య కాలంలో ఈ ప్రైమరీ హెడేక్ అంటన్నమాట. ఈ ప్రైమరీ హెడేక్ ఎందుకంటే స్పెసిఫిక్ రీజన్ ఏం లేదు. యూజువల్ గా దీన్ని మనం టెన్షనల్ హెడేక్ గా కన్సిడర్ చేయొచ్చు, టెన్షన్ వల్ల వచ్చే హెడేక్ అనమాట, టెన్షన్ హెడేక్ అంటాం మనం దీన్ని. సో ఇది కూడా చాలా మందికి ఎక్కువగా మనం కామన్ గా చూసేది ఈ హెడేక్ అనమాట. సో ఇట్లాంటి తలనొప్పి ఎలా ఉంటుంది అని చూసినట్టయితే ఆ చాలా మంది మనకి మా పేషెంట్స్ వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉంటారు, తల గట్టిగా పట్టేసినట్టుగా, దాని చుట్టూ బ్యాండ్ పెట్టి కట్టినట్టుగా నొప్పిగా ఉంటుందండి అని చెప్తుంటారు అనమాట. సో ఇది ఈ కైండ్ ఆఫ్ నొప్పి ఇక్కడ చూస్తూ ఉంటాం అనమాట. అదే పట్టేసినట్టుగా ఉండడం, బ్యాండ్ పెట్టినట్టుగా ఉండడం, తల వెనక భాగంలో నొప్పి ఉంటుంది, మాడు నొప్పి ఉంటుంది, మెడ నొప్పి ఉంటుంది. సో ఇవన్నీ కూడా ఈ తలనొప్పితో పాటు ఇవి వస్తూ ఉంటాయి అనమాట. సో ఇది కామన్ గా మనం ఈ టెన్షన్ హెడేక్ అని చెప్తుంటాం. సో ఇది యూజువల్ గా వారంలో రెండు మూడు సార్లు వస్తూ ఉంటుంది, అండ్ లేకపోతే నెలకు ఒకసారి వస్తూ ఉంటుంది. క్రానిక్ ఎప్పుడు వస్తూనే ఉంటుంది కొంతమందికి, కంటిన్యూస్ గా ఒక రోజు వేసి రోజు రావడం, అట్లా కంటిన్యూస్ గా ఉండి. దీనికి కారణాలు ఎందుకు ఈ టెన్షన్ హెడేక్ ఎందుకు వస్తుంటాయి అంటే మనం చాలా మంది ఇప్పుడు జరిగేది మన లైఫ్ స్టైల్ డిజార్డర్ గా దీన్ని చెప్పుకోవచ్చు. ఈ మన స్ట్రెస్ ని మేనేజ్ చేసుకోలేకపోవడం, అండ్ పని ఒత్తిడి, అండ్ మన డిప్రెషన్, మానసిక ఆందోళన, ఇట్లాంటివన్నీ వీటి వల్ల వచ్చే హెడేక్ ని మనం ఈ టెన్షన్ హెడేక్ చెప్తూ ఉంటాం అనమాట. సో ఇది ఇంకొకటి ఎప్పుడు అంటే మనం సరిగా నిద్రపోకపోయినా, సరిగా తినకపోయినా, ఆర్ ఎనీ మన ఫుడ్ లో డైట్ లో చేంజ్ వచ్చినా, ఎక్కువ శ్రమ అంటే ఎక్కువ మోర్ ఫిజికల్ యాక్టివిటీ కానీ, ఎక్కువ ట్రావెల్ కానీ, టీవీ చూడడం కానీ, స్క్రీన్ చూడడం కానీ, సో ఇవన్నీ కూడా కామన్ గా ఇప్పుడు జరిగే ఆ వాటన్ని ఇప్పుడు మనం ఉండే కండిషన్స్ అన్నిటి కూడా ఇప్పుడు ఈ టెన్షన్ హెడేక్ వస్తూ ఉంటుంది అనమాట. సో కొంతమందికి అయితే ఈ తలనొప్పి వచ్చి వచ్చి మనకి ఆ ఊహనే, అంటే మనం ఏమన్నా చేసి తలనొప్పి వస్తుందేమో అన్న ఊహ కూడా తలనొప్పి వచ్చేస్తుంది అనమాట. సో అది ఆ మెంటల్ సైకలాజికల్ స్టేటస్ వాళ్ళకి అట్లా అయిపోతుంది అనమాట. సో చిన్న చిన్న వాటికి కూడా వాళ్ళకి తలనొప్పి వచ్చేస్తుంది భయంతో వాళ్ళకి ముందు తలనొప్పి రాకపోయినా సరే వాళ్ళకి ఆ ఫీలింగ్ తోనే వాళ్ళకి హెడేక్ వస్తుంటుంది అనమాట. సో ఇది ఈ టెన్షన్ హెడేక్ అనమాట. నెక్స్ట్ ఇంకా different types of headaches discuss చేద్దాం అనుకున్నాను. సో మీకు ఏమైనా క్వశ్చన్ ఉంటే అడగండి.
ఇది మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే త్రిదోషాల వల్ల హెడేక్ వస్తుంది. అలాగే సెకండరీ రీజన్స్ వల్ల లోపల అంతర్గతంగా ఉన్నటువంటి రకరకాలైనటువంటి సమస్యల వల్ల హెడేక్ వస్తుంటుంది. ఆ మరీ ముఖ్యంగా ఇప్పటి పరిస్థితులను బట్టి టెన్షనల్ హెడేక్ అని చెప్తున్నారు. ఇప్పటి జీవనశైలి ప్రకారం హెడేక్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. ఇవి చాలా కామన్గా వచ్చేటటువంటి హెడేక్స్ అని అర్థమవుతుంది. ఇవి కాకుండా ముఖ్యమైనటువంటి హెడేక్స్ ఏమైనా ఉన్నాయా? అదొక క్వశ్చన్ అండి. అలా కాకుండా ఈ హెడేక్స్ వచ్చినప్పుడు బహుశా నాకు అర్థమైన దాన్ని బట్టి ఆయుర్వేదం ప్రకారం విభిన్నమైనటువంటి చికిత్సలు ఉంటాయి కాబట్టి వాటిలో ముఖ్యమైనటువంటి చికిత్సలు ఏంటి?
Yeah see first of all మన టెన్షన్ హెడేక్ గురించి డిస్కస్ చేశాం కదా. సో దానికి మన ట్రీట్మెంట్ ఎట్లా ఫస్ట్ దీనికి ఫినిష్ చేద్దాం. సో ఈ ట్రీట్మెంట్ యూజువల్ గా మనం చెప్పిన కాజెస్ అన్ని కూడా అవాయిడ్ చేయడం, అంటే అగైన్ మనకి రోజు జరిగే సిచ్యుయేషన్సే కాబట్టి మన లైఫ్ స్టైల్ ని ప్రాపర్ గా మేనేజ్ చేసుకోవడం, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్. ఓకే, దాంట్లో కొంచెం ఫిజికల్ యాక్టివిటీ అండ్ ప్రాపర్ గా మనం చేసే పనులను ప్లాన్ చేసుకున్నప్పుడు స్ట్రెస్ తగ్గుతుంది. సో అట్లా ప్రాపర్ గా ప్లాన్ చేసుకోవడం, దాంతో పాటు కౌన్సిలింగ్, మీకు మీకు ఏమైనా తెలియకపోతే డాక్టర్ ని కౌన్సిల్ కన్సల్ట్ చేయడం కానీ కౌన్సిలర్ తో మాట్లాడడం కానీ చేయొచ్చు. అండ్ అగైన్ దాంతో పాటు యోగా, మెడిటేషన్, వీటిల్లో ఎక్కువ మెడిసిన్స్ కంటే మన లైఫ్ స్టైల్ ని కరెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట ఇక్కడ. సో యోగా, మెడిటేషన్ లాంటివి చేసుకోవచ్చు. ఇంకా స్ట్రెస్ ఎక్కువైనప్పుడు అప్పుడు మెడిసిన్స్ అవసరం ఉండే ఛాన్స్ ఉంటుంది. లైక్ ఈ బ్రాహ్మి, వచ, జటామాంసి, తగర అని డిఫరెంట్ కొంచెం ఈ బ్రెయిన్ I mean మానసిక ఆందోళన తగ్గించే కొన్ని మెడిసిన్స్ అండ్ రిలాక్స్ చేసే మెడిసిన్స్ ఆయుర్వేదం ఆయుర్వేదంలో ఉంటాయి. సో ఇట్లాంటి హెర్బల్ మెడిసిన్స్ తో కొంచెం మన దాంతో పాటు మన ఈ స్ట్రెస్ ని కంట్రోల్ చేసుకోవచ్చు. దానివల్ల ఈ హెడేక్ కూడా తగ్గుతుంది. సో ఇంకా ఎక్కువైనప్పుడు మేము అగైన్ నెక్స్ట్ పంచకర్మలు కూడా ఒక ఆప్షన్ దీంట్లో. సో పంచకర్మలలో అభ్యంగం, అభ్యంగం అంటే ఆయిల్ అప్లికేషన్, ఆయిల్ తో మసాజ్ చేయించడం, శిరోధార, స్వేదం అండ్ నస్యం. సో ఇవన్నీ కూడా ఈ టెన్షన్ హెడేక్స్ చాలా బాగా పనిచేస్తాయి అనమాట. సో ఇవన్నీ మనం ఫస్ట్ ప్రాపర్ గా మేనేజ్ చేసుకోవడం, యోగా, మెడిటేషన్ చేయడం, నెక్స్ట్ లెవెల్లో మెడిసిన్స్, కొన్ని రకాల హెర్బల్ మెడిసిన్స్ వాడడం, దాని తర్వాత పంచకర్మలు. సో ఈ విధంగా మనం ఆ టెన్షన్ హెడేక్ ని దూరం చేయొచ్చు అనమాట. సో నెక్స్ట్ ఇంకా మెయిన్ గా మనం మీరు అడిగినట్టు నెక్స్ట్ ఎక్కువగా చూసే తలనొప్పి migraine. చాలా మంది వచ్చేసి నాకు migraine ఉంటుంది అని చెప్తూ ఉంటారు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి తలనొప్పి అని చెప్పకుండా డైరెక్ట్ గా migraine అని చెప్తూ ఉంటారు అనమాట. సో I mean వాళ్ళు అదర్ అంతకుముందు డయాగ్నోస్ అయినా అయి ఉండాలి, లేకపోతే వాళ్ళు అనుకొని వస్తూ ఉంటారు అనమాట వాళ్ళ migraine ఏమో అని. సో బట్ ఈ migraine headache అనేది it's almost similar, కొంచెం హెడే టెన్షన్ హెడేక్ కి ఈక్వల్ గానే ఉంటుంది, కానీ కొంచెం different symptom, the specific symptoms ఉంటాయన్నమాట దానికి కూడా. సో ఈ migraine ని ఆ ఆయుర్వేదం ప్రకారం చూసినట్టయితే అర్ధావభేదకం, ఇంతకు ముందు చెప్పిన ఫోర్ టైప్స్ లో ఈ అర్ధావభేదకం కింద మేము కన్సిడర్ చేస్తుంటాం అనమాట. సో దీన్ని అర్ధావభేదకం చెప్తాం కదా, దాన్ని అలానే మనం కామన్ గా అందరికీ అర్థమయ్యే రీతిలో అయితే ఈ పార్శ్వపు నొప్పి అని చెప్తుంటాం. సో ఒక వైపు నొప్పి రావడం జరుగుతుంటుంది ఈ టైప్ ఆఫ్ హెడేక్స్ లో. సో ఈ migraine అనేది యూజువల్ గా హెరిడిటరీగా కూడా వస్తుంది, మన పేరెంట్స్ కుంటే పిల్లలకు వచ్చే ఛాన్స్ ఉంటుంది, బట్ రావాలని లేదు, బట్ there is chance అది ఉంటుంది. అండ్ కొంచెం ఎక్కువ ఈ యంగ్ చిల్డ్రన్ లో ఎక్కువ చూస్తూ ఉంటాం ఈ migraine హెడేక్స్. అండ్ ఈ తలలో ఒక పక్క నొప్పి వస్తుంటుంది అనమాట ఈ migraine ఉన్న వాళ్ళకి. అండ్ కంటి వెనక నుంచి నొప్పి రావడం, కంటి వెనక నుంచి ఒక వైపుకి స్ప్రెడ్ అయినట్టుగా నొప్పి ఉంటుంటుంది అనమాట. వీళ్ళకి లైట్ కి సౌండ్ కి వాళ్ళు భరించలేరు అనమాట. వీటి లైట్ సెన్సిటివిటీ, సౌండ్ సెన్సిటివిటీ ఎక్కువగా ఈ మైగ్రేన్స్ లో చూస్తూ ఉంటాం. ఇంకా నెక్స్ట్ సిమ్టమ్ ఏంటి దీంట్లో చూసేది ఏంటంటే ఈ నాసియా, వికారంగా ఉండడం అండ్ వాంతులు రావడం అనేది ఈ migraine లో స్పెసిఫిక్ సిమ్టమ్ అనమాట దీంట్లో. సో ఇది ఈ migraine కైండ్ ఆఫ్ హెడేక్ వారంలో రెండు మూడు సార్లు వస్తూ ఉంటుంది. అగైన్ అది డిపెండ్స్ ఆన్ the వాళ్ళ లైఫ్ స్టైల్ బట్టి కూడా. ఇది సరిగ్గా అన్నం తినకపోయినా అండ్ సరిగ్గా నిద్ర లేకపోయినా అండ్ అగైన్ మళ్ళీ స్క్రీన్స్ ఎక్కువసేపు చూసినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఏమన్నా ఉన్నా and different kinds of foods, అంటే వాళ్ళకి అంటే కొంతమంది కొన్ని రకాల ఫుడ్స్ పడవు, ఆ పడనప్పుడు అది తిన్నప్పుడు కూడా ఇట్లాంటివి వస్తుంటాయి. ఆ పడకపోవడం అనేది అగైన్ రిలేటెడ్ టు డైజెషన్, ఆ డైజెషన్ సరిగ్గా లేకపోవడం వల్ల వచ్చే ప్రాబ్లం కూడా ఈ హెడేక్ దారితీస్తుంది అనమాట. సో ఇంకా కొన్నిసార్లు బాగా ఎక్కువ స్ట్రెయిన్, ఎక్కువ శ్రమ పడినప్పుడు దాని తర్వాత రెస్ట్ తీసుకున్న వాళ్ళనుకునే టైంలో వాళ్ళకి హెడేక్ మొదలవుతూ ఉంటుంది. సో యూజువల్ గా ఈ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ యూజువల్ గా అందరూ వీక్ వీక్ డేస్ లో వర్క్ చేసే వాళ్ళందరూ ఏం చేస్తారంటే బాగా ఆ టైంలో డే అండ్ నైట్ ఎక్కువ ఓవర్ వర్క్ చేసి ఓవర్ టైం చేసినప్పుడు ఆ వీకెండ్ వాళ్ళు రెస్ట్ తీసుకున్న టైంలో ఈ హెడేక్ మొదలవుతుంటుంది అనమాట. సో చాలా మందికి ఇది అబ్జర్వ్ చేస్తుంది ఈ మధ్య కాలంలో. సో ఆ ఓవర్ స్ట్రెస్ తీసుకున్న, స్ట్రెయిన్ తీసుకున్న తర్వాత ఈ హెడేక్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తుంది ఈ మధ్య కాలంలో. సో అది కూడా one of the migraine symptoms అని కనిపిస్తుంది ఈ మధ్య. సో ఇది ఎక్కువగా కనిపించే migraine అన్నమాట. సో వీటిలలో మనం ఏం చేయొచ్చు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు చెప్పాం కదా, ఇది ఏదైతే దేని వల్ల అయితే ఎక్కువ అవుతుందో అది మానేయాలన్నమాట. లైక్ టైమ్లీ డైట్ తీసుకోవడం, ప్రాపర్ గా నిద్రపోవడం అండ్ స్ట్రెస్ లేకుండా మేనేజ్ చేసుకోవడం, బయట జంక్ ఫుడ్స్ కొంచెం ఇవన్నీ అవాయిడ్ చేయడం అనేది చేసి అండ్ బేసిక్ గా చేయాల్సిన చిన్న ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్ అనమాట. సో ఈ migraine headache కానీ టెన్షన్ హెడేక్ కానీ రెండింటికి తేడా మైల్డ్ డిఫరెన్స్ అని చెప్పాను కదా. So exercise and other activities వల్ల migraine headache ఎక్కువ అవుతుంటుంది. సో అట్లని కంప్లీట్ గా మానేయక్కర్లేదు, బట్ కొంచెం మైల్డ్ గా చిన్న చిన్న ఎక్సర్సైజ్ చేయడం చేయడం రెండిట్లో అవసరం అనమాట. సో కొంచెం exercise and healthy diet and good sleep main గా ఈ మూడు రెండిట్లలో అవసరం. సో ఈ విధంగా మన లైఫ్ స్టైల్ కరెక్ట్ చేసుకొని then దాని అది సరిపోనప్పుడు then medicines. So medicines చేసుకున్నప్పుడు దీంట్లో సూర్యావర్తి రసాన్ని, ధన్వంతరి గుటిక అని, అగైన్ ఇది కూడా మన దోషాలను బట్టి వాళ్ళ యొక్క బాడీ కాన్స్టిట్యూషన్ ని బట్టి మనం డాక్టర్ డిసైడ్ చేస్తారనమాట. సో దీంట్లో మేము ముఖ్యంగా ఇచ్చేది నస్యకర్మ ఇక్కడ అడ్వైస్ చేస్తూ ఉంటాం ఎక్కువ. నస్యకర్మ అంటే ఆ ముక్కు ద్వారా కొన్ని రకాల ఔషధాలు పంపించడం, ఆయిల్ కానీ పౌడర్స్ కానీ ఆ ఈ ముక్కు నుంచి మెడిసిన్ పంపించడం వల్ల లోపల ఉన్న కఫం అంతా క్లియర్ చేసి కానీ అండ్ దాన్ని నర్వ్స్ స్టిమ్యులేట్ చేయడం కానీ జరుగుతూ ఉంటుంది అనమాట. సో దానివల్ల ఈ ఇట్లాంటి హెడేక్స్లలో migraine కానీ టెన్షన్ హెడేక్ కానీ నస్యకర్మ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఈ migraine ని మనం కంట్రోల్ చేసుకోవచ్చు అనమాట.
బాగుంది మేడం, చాలా విషయాలు చెప్పారు. రెండు అంటే ఇప్పటి తరంలో ఎక్కువగా వింటున్నటువంటి ఆ టెన్షనల్ హెడేక్ అలాగే migraine గురించి కూడా చాలా విలువైనటువంటి మాటలు చెప్పారు. మీరు చెప్తున్నటువంటి మాటలను బట్టి ఆ ఇనీషియల్గా వాళ్ళని ఏదైతే ట్రిగర్ చేస్తుందో migraine విషయంలో అలాంటి అంశాలకి దూరంగా ఉండటం, ఒకవేళ వాళ్ళకి ఇంకా కూడా రిలీఫ్ రాకపోతే మీరు చెప్పినటువంటి పంచకర్మలు కావచ్చు, లేకపోతే ఇందాక సూచించినటువంటి బ్రాహ్మీ లాంటి కొన్ని రకాలైనటువంటి మందులు వాడటం, ఇవన్నీ కూడా చేయవచ్చు. అయితే సాధారణంగా తలనొప్పి చిన్న స్థాయిలో వచ్చి కొంచెం ఇబ్బంది పెట్టకుండా తగ్గుతున్నప్పుడు ఆ వైద్యుడి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదు అని అనిపించినటువంటి సమయంలో మన ఇంట్లో దొరికే పదార్థాలు ఏమన్నా ఉన్నాయంటారా వాటి నుంచి ఉపశమనం కలగటానికి తలనొప్పి నుంచి?
ఆ యూజువల్ గా ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి తలనొప్పి ఎందుకు వస్తుంది అనేది ఎవరికి వాళ్ళకి అనలైజ్ చేసుకుంటే తెలిసిపోతూ ఉంటుంది. సో మనకి ఇందాక చెప్పినట్టుగా ప్రాపర్ గా తినకపోవడం వల్ల తలనొప్పి వస్తుంటుంది. అట్లాంటప్పుడు మనం ఫుడ్ ప్రాపర్ టైం తీసుకుంటే సరిపోతుంటుంది. సో అట్లా మీకు తెలిసిన కాజెస్ అయితే డెఫినెట్ గా మీరు ఇంట్లోనే మేనేజ్ చేసుకోవచ్చు, డాక్టర్ దగ్గర రావాల్సిన అవసరం ఉండదు, రైట్? నిద్రపోవడం, తినడం అండ్ ఫిజికల్ యాక్టివిటీ, దాంతో పాటు ఇంకొక టైప్ ఆఫ్ హెడేక్ ఎప్పుడు వస్తూ ఉంటుంది ఎక్కువ అంటే డిహైడ్రేషన్, వాటర్ సరిగా తీసుకోకపోవడం వల్ల వస్తూ ఉంటుంది. అండ్ ఎక్కువ ఎండలో ఎక్కువ తిరగడం వల్ల ఈ ఫర్నసెస్ దగ్గర పనిచేసే వాళ్ళకి తొందరగా డిహైడ్రేట్ అయిపోతూ ఉంటారు అనమాట. సో అట్లాంటి వాళ్ళకి కొంచెం వాటర్ తీసుకుని రెస్ట్ తీసుకోవడం వల్ల కూడా హెడేక్స్ తగ్గిపోతూ ఉంటాయి అనమాట. సో అలా తగ్గకపోయినా ఆ కంటిన్యూస్ గా టూ త్రీ డేస్ అలానే ఉండి అండ్ వాంతులు వచ్చి కళ్ళు సరిగా కనిపించకపోవడం, కళ్ళు ఆ చీకట్లో కనిపినట్టుగా అవ్వడం, అట్లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు ఇమీడియట్ గా డాక్టర్ని కన్సల్ట్ చేయడం చాలా అవసరం. దాంతోపాటు ఇంకొన్ని రకాల హెడేక్స్ ఉంటాయి. ఇంకొకటి మీకు తలనొప్పి వచ్చినప్పుడు కళ్ళు తిరగడం చెప్తూ ఉంటాం కదా, చెప్పాను వాతజ శిరస్సుల్లో వస్తూ ఉంటుంది అనమాట. సో అది యూజువల్ గా అట్లాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మెడ దగ్గర వెన్నుపూస ఉంటుంది కదా, అక్కడ ఆ బోన్స్ అరిగిపోవడం వల్ల కూడా ఈ తలనొప్పి వస్తూ ఉంటుంది అనమాట. సో ఆ మెడ కండరాలు నొప్పి రావడం, తల పట్టేసినట్టుగా ఉండడం, ఇవన్నీ కూడా ఆ టైప్ ఆఫ్ సిమ్టమ్స్ అనమాట. సో అది కూడా మీరు ఒక రెండు మూడు రోజులు అబ్జర్వ్ చేసి దాని వల్ల మీరు చేసే పనుల వల్ల రెస్ట్ తీసుకొని అండ్ వాటర్ ఇనఫ్ తీసుకొని టైం తిన్నప్పుడు స్టిల్ ఇంకా తలనొప్పిగా ఉన్నప్పుడు సో ఇది కూడా వన్ ఆఫ్ the reason అయి ఉండొచ్చు. సో డాక్టర్ని కన్సల్ట్ చేస్తే డాక్టర్ మీకు సజెస్ట్ చేస్తారు, ఎక్స్రే వల్ల కానీ ఆర్ ఎంఆర్ఐ వల్ల కానీ ఈ సర్వైకల్ స్పాండిలైటిస్ ని మనం డయాగ్నోస్ చేయొచ్చు అనమాట.
రైట్ అండి. ఆ మరి ఇంట్లో అంటే మనకి అందుబాటులో దొరికేటటువంటి చిట్కాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే కొంతమంది ఉదాహరణకి ఈ మధ్య ఏదో చదివాను, కరివేపాకుతో వేడి చేసిన నీళ్ళ వల్ల తలనొప్పి తగ్గుతుందని చెప్పేసి, లేకపోతే migraine వచ్చినప్పుడు కార్బన్ డైఆక్సైడ్ ని తగ్గించుకునే లేదా పెంచుకునే ప్రయత్నం చేస్తే అది తగ్గుతుందని చెప్పి, ఈ లవంగాలు కావచ్చు, లేకపోతే యాలకులు కావచ్చు, ఇట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకాలైనటువంటి చిట్కాలను వాడుతుంటారు కదా. మరి ఆయుర్వేదం ప్రకారం మన మనకి అందుబాటులో ఉన్న ఔషధాల్లో ఏమన్నా ఉపయోగించుకోవచ్చు అంటారా తాత్కాలిక ఉపశమనం కోసం?
యా, యూజువల్ గా తలనొప్పి వచ్చినప్పుడు ఫస్ట్ ఎనఫ్ వాటర్ అండ్ దానికి సంబంధించిన మజ్జిగ తీసుకోవడం, then నిమ్మకాయ రసం తీసుకోవడం. సో ఇవన్నీ ఫస్ట్ మనం డిహైడ్రేట్ కండిషన్ తీసేసి మంచిగా ఎనఫ్ లిక్విడ్స్ తీసుకోవడం ఫస్ట్ థింగ్. దాని తర్వాత టైమ్లీ డైట్ తీసుకున్నారు కదా, దాని తర్వాత మీకు తలనొప్పి ఇంకా తగ్గనప్పుడు యూజువల్ గా శొంఠి ఉంటుంది కదా, మన డ్రై జింజర్, దాన్ని కొంచెం అరగదీసి దాన్ని దాని యొక్క వచ్చే సెమీ సాలిడ్ దాన్ని తల మీద అప్లై చేసినప్పుడు అది కొంచెం హెడేక్ ని తగ్గిస్తుంటుంది అనమాట. సో అది మీరు కామన్ గా చేయొచ్చు. యూజువల్ గా కొన్ని రకాల అంటే అగైన్ అది డాక్టర్ సలహా మీద చేయాలన్నమాట. నస్యం అని చెప్పాను కదా, ఈ హెడేక్స్ నస్యం చాలా బాగా పనిచేస్తుంది. ఆ నస్యంలో వేసేవి మన కిచెన్ లో దొరికేవి కొన్ని ఉంటాయన్నమాట. ఈ మునగాకులు ఉంటాయి కదా, మునగాకుల్ని రసం తీసి ఒకటి రెండు డ్రాప్స్ ముక్కులో వేస్తే అది కూడా హెడేక్ తగ్గిస్తుంది. అండ్ వెల్లుల్లి కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. వెల్లుల్లి రసం కూడా వేస్తారు, కానీ అగైన్ ఇవన్నీ కూడా కొంచెం పంజెంట్ గా ఉంటాయి. సో అందరూ వేసుకోవడానికి కరెక్ట్ కాదు. బట్ ఎనీవేస్ ఎప్పుడైనా సరే డాక్టర్ సలహా మేరకే ఇది తీసుకోవాల్సి వస్తుంది అనమాట. బట్ మనకి కొంచెం ఆ అంటే దాని ఆ పంజెంట్నెస్ భరించగలిగే వాళ్ళకి ఇది ఇది పర్వాలేదు, ఇలా వేసుకోవచ్చు అనమాట. మునగాకు రసం వేయచ్చు అండ్ కొంచెం వెల్లుల్లిని కొంచెం డైల్యూట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు చెప్పినట్టుగా అంతకుముందు కాజ్ కఫజ శిరస్సుల తల బరువుగా ఉండి హెవీగా ఉండి జలుబు దగ్గు వల్ల వచ్చే హెడేక్స్ అయితే మనం కామన్ గా ఇంట్లో దొరికే ఈ ఆ, మిరియాలు, మిరియాల పొడిని పసుపుని పాలల్లో వేసుకోవడం, ఆ, త్రికటు చూర్ణం, ఇది అది కామన్ గా దొరుకుతూ ఉంటుంది బయట కూడా, మీరు ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. శొంఠి, పిప్పళ్ళు, మిరియాలు వాటి పొడిని తేనెతో వేసుకోవడం అండ్ కొంచెం ఆవిరి పట్టడం. సో ఇ-, ఇవి కామన్ గా, ఆ, అట్లాంటి సింటమ్స్ వచ్చినప్పుడు తీసుకునేవన్నమాట. యా, ఇవి కామన్ గా మీరు చేయొచ్చు. బట్ ఏది, ఏదేమైనా సరే, ఆ, ఒక టూ డేస్ కి కానీ తగ్గకపోతే మాత్రం డాక్టర్ సంప్రదించి మెడిసిన్స్ తీసుకోవడమే ఆల్వేస్ బెటర్ అండి.
డెఫినెట్గా అండి, చాలా మంచి విషయాలు చెప్పారు. అంటే సొంటిని అప్లై చేయటం కావచ్చు, లేకపోతే వెల్లుల్లి రసాన్ని నస్య క్రియ కిందకి తీసుకోవటం కావచ్చు. కాకపోతే మీరు అన్నట్టు ఇవన్నీ కూడా కొంచెం పంజెంట్గా ఉండేవి కాబట్టి ఆ వీలైనంత వరకు ఇలాంటి విషయాల్లో కూడా వెల్లుల్లి, అలాగే మీరు ఇందాకన్నా మునగాకు ఇలాంటివి తీసుకునే ముందర కొంచెం వైద్యుడి సలహా ఉంటే బాగుంటుందేమో. ఆ అనుపమ గారు, చాలా సందర్భాల్లో మనం చూస్తున్నది ఏంటంటే ఈ మధ్యకాలంలో ఓవర్ the counter pills వాడకం అనేది చాలా ఎక్కువైపోతుంది. ఈబుప్రోఫిన్ కావచ్చు, లేకపోతే పారాసెటమాల్ కావచ్చు, ఇవన్నీ కూడా అక్కడికి వెళ్ళి ఒక తలనొప్పి వెంటనే తగ్గిపోవాలి అన్న ఉత్సుకత ఉంటుంది కాబట్టి వెంటనే తీసేసుకోవటం మనం గమనిస్తుంటాం. ఒకప్పుడైతే తలనొప్పి వస్తే తగ్గేదాకా వెయిట్ చేసేవాళ్ళు, లేకపోతే మీరు అన్నట్టు మంచి వైద్యుడి దగ్గరికి వెళ్ళేవాళ్ళు. కానీ ఇప్పుడైతే ఈ పిల్స్ తీసుకోవటం అనేది చాలా ఎక్కువైపోతుంది. ఇలా తలనొప్పిని సప్రెస్ చేయటం అనేది ఎంతవరకు సబబు అంటారు?
యా అవునండి, మీరు చెప్పేది చాలా కరెక్ట్. ఈ మధ్య చాలా ఎక్కువ ఓకే జస్ట్ ఫీవర్ లాగానే ఇది కూడా మెడిసిన్స్ వాళ్ళకి వాళ్ళే తీసేసుకుంటున్నారు. యూజువల్లీ ఫీవర్ రాగానే అందరు పారాసిటమాల్ తీసుకుంటున్నాం కదా, సో ఇక్కడ కూడా హెడేక్ కూడా అలానే సారిడాన్ అని, ఐబుప్రోఫెన్ అని రకరకాలుగా వాళ్ళకి తెలిసిన పెయిన్ కిల్లర్స్ అన్ని డెఫినెట్ గా వాడుతూ ఉన్నారు ఇప్పుడు. బట్ ఇది ఒకసారి రెండు సార్ల వరకు ఇలా తీసుకోవడం అయితే పర్వాలేదు. బట్ లాంగ్ టర్మ్ గా ఇట్లానే కంటిన్యూస్ గా వచ్చినప్పుడు ఆ, డాక్టర్ని సంప్రదించకుండా వాళ్ళకి వాళ్ళే డెఫినెట్ గా ఇట్లా కంటిన్యూస్ గా తీసుకోవడం వల్ల ఆ డెఫినెట్ గా లోపల చాలా రకమైన చేంజెస్ కనిపించి అసిడిటీ రావడం కానీ ఆర్ ఇంకా వేరే అదర్ మెయిన్ గా మనకి వచ్చి కనిపించేవి ఈ పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం వల్ల ఈ అసిడిటీ కానీ గ్యాస్ కానీ డైజెషన్ ఇబ్బందులు కనిపిస్తూ ఉంటాయి. దాంతోపాటు కొన్ని అదర్ రియాక్షన్స్ కూడా, స్కిన్ మీద రియాక్షన్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. సో లాంగ్ టర్మ్ గా డెఫినెట్ గా అడ్వైజబుల్ కాదండి. అండ్ మనకు మన బాడీ డెఫినెట్ గా మనం హీల్ చేసుకుంటుంటుంది, దానికి కొంచెం టైం ఇస్తే డెఫినెట్ గా హీల్ చేసుకుంటుంటుంది. అంటే దానికి సరిపడ కండిషన్ మనం ప్రొవైడ్ చేసినప్పుడు లైక్ ఫుడ్, నిద్ర ఇవి కొంచెం ఉండి రెస్ట్ ఇచ్చినప్పుడు మన బాడీ ఆ దాన్ని హీల్ చేసేసుకుంటుంది. ఆ టైప్ ఆఫ్ ఎనీ పెయిన్ కానీ ఆర్ ఎనీ అదర్ ఇబ్బందులు ఏమన్నా వచ్చినప్పుడు అంత టైం ఇవ్వగలిగితే డెఫినెట్ గా న్యాచురల్ గానే మనం క్లియర్ చేసుకోవచ్చు. బట్ మీరు చెప్పినట్టుగా మీరు మెడిసిన్స్ తీసుకున్నప్పుడు అకేషనల్ గా ఒకసారి రెండు సార్లు అయితే ఇబ్బంది ఉండదు, కానీ లాంగ్ టర్మ్ గా వేయడం మాత్రం కరెక్ట్ కాదని చెప్తూ ఉంటాం. డెఫినెట్ గా డాక్టర్ ని కన్సల్ట్ చేయాల్సి వస్తుంది అప్పటిగా.
డెఫినెట్గా అండి, చాలా మంచి సూచన ఇచ్చారు. కొంతవరకు శరీరానికి కూడా సమయం ఇస్తే బాగుంటుంది, దానంతట అది హీల్ చేసుకునేటట్టు. అలా కాకుండా సప్రెస్ చేస్తే కనుక లోపల ఉన్నటువంటి సమస్యలు ఇంకా పెరిగే అవకాశం ఉంటుందేమో. మరొక విషయం ఏంటంటే అనుపమ గారు, మనం తలనొప్పి గురించి చాలా విషయాలు మాట్లాడుకున్నాం, ఒక్క అనుమానం మాత్రం మిగిలిపోయింది. కొంతమంది తరచూ తలనొప్పి అని చెప్తుంటారు, అది migraine కాకపోవచ్చు, లేదా ఇంటర్నల్ డిసీజెస్ వల్ల కాకపోవచ్చు, కానీ ఎందుకనో వారి శరీర తత్వం వల్ల అట్లా మాటి మాటికి తలనొప్పి వస్తూ ఉంటుందేమో అని వాళ్ళు చెప్పేటటువంటి కంప్లైంట్స్ని బట్టి అర్థమవుతుంటుంది. సో ఇవన్నీ కాకుండా శరీర తత్వాన్ని బట్టి కూడా తరచూ తలనొప్పి వచ్చే అవకాశం ఉంటుందా? అలాంటి వాళ్ళు ఏం చేయాలి? అంటే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ని పెంచుకోవాలా, లేకపోతే వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చుకోవటమా? ఎట్లాంటి జాగ్రత్త తీసుకోవాలి?
యా, సో మీరు చెప్పినట్టుగా ఎప్పుడు తలనొప్పి అని చెప్పే వాళ్ళకి యూజువల్ గా it's psychological అని చెప్తాను నేనైతే. Because ప్రతిదానికి ఇప్పుడు చెప్పినట్టుగా చాలా ఎన్ని రకాల కాజెస్ ఉంటాయి అన్నమాట తలనొప్పి రావడానికి. సో దాంట్లో ఇంకొన్ని నేను మిస్ అయినవి ఏంటంటే ఈ అడల్ట్స్ పెద్ద ఓల్డ్ ఏజ్ లో వాళ్ళకి, not adults, old age లో వాళ్ళకైతే ఇంకొక రకమైన హెడేక్స్ వస్తూ ఉంటాయి. ఈ టెంపోరల్ ఆర్టరైటిస్ అంటారు అనమాట. అంటే కణతల దగ్గర ఒక రకమైన నొప్పి వస్తూ ఉంటుంది. ఎందుకు వస్తుంటుందంటే అక్కడ ఉన్న బ్లడ్ వెజల్స్ డైలేట్ అయ్యి ఇన్ఫ్లమేషన్ కి గురవుతాయన్నమాట. సో అది ఒక రకమైన డిసీజ్ కండిషన్ అది. అండ్ గ్లకోమా, కళ్ళల్లో ఉండే లిక్విడ్స్ యొక్క ప్రెషర్ ఎక్కువైపోయి దాని వల్ల కూడా హెడేక్ వస్తుంటుంది. ఇది ఓల్డ్ ఏజ్ లో వస్తూ ఉంటుంది అనమాట. సో అది కాకుండా ఇంకొన్ని రకాల ఆల్కహాలిజం, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి హ్యాంగ్ ఓవర్ అని చెప్తూ ఉంటాం కదా, అట్లాంటప్పుడు కూడా హెడేక్ బాగా వస్తుంటుంది. సో ఆ కండిషన్స్ లో యూజువల్ గా డిహైడ్రేషన్ జరిగి అండ్ గ్లూకోజ్ తగ్గిపోయి హెడేక్స్ వస్తూ ఉంటాయి. సో వాటిని ప్రాపర్ గా మీరు చెప్పినట్టుగా డిహైడ్రేట్ మీన్ ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రాపర్ లిక్విడ్స్ తీసుకుని గ్లూకోజ్ సప్లిమెంట్ ఫుడ్, మంచి ఫుడ్ ఇచ్చేస్తే అట్లాంటివి తగ్గిపోతుంటాయి. అండ్ నెక్స్ట్ రీజన్ ఇంకేంటంటే కొన్ని రకాల డ్రగ్స్, కొన్ని రకాల మెడిసిన్స్ తీసుకోవడం వల్ల కూడా, ఇప్పుడు నేను ఇందాక మీరు అడిగినట్టుగా ఆ పెయిన్ కిల్లర్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల అండ్ స్త్రీలలో అయితే హార్మోనల్ పిల్స్ ఎక్కువ వాడడం వల్ల కూడా ఇది వస్తుంది. అండ్ యాంటీ డిప్రెసెంట్స్ వాడడం వల్ల కూడా ఈ తలనొప్పి వస్తూ ఉంటుంది అనమాట. అండ్ కొన్ని రకాల వాసో డైలేటర్స్ మెడిసిన్స్, అంటే బ్లడ్ వెజల్స్ ని డైలేట్ అయినప్పుడు ఇచ్చే మెడిసిన్స్, దాని వల్ల కూడా హెడేక్ వస్తూ ఉంటుంది. సో ఇవన్నీ కాజెస్ చూసుకొని దానికి సంబంధించిన మెడిసిన్స్ మీన్ అవన్నీ కూడా అవాయిడ్ చేయడానికి చూడాలన్నమాట. ఇంకొక కండిషన్ మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే brain related issues, brain tumours. ఇంతకుముందు చెప్పాను ఒకసారి. సో ఆ బ్రెయిన్ ట్యూమర్స్ కూడా ఈ కైండ్ ఆఫ్ హెడేక్స్ వస్తూ ఉంటుంది. ఆ బ్రెయిన్ ట్యూమర్ లో ఉన్నప్పుడు వచ్చే హెడేక్ కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. ఆ ఇది ఒక డల్ ఏక్ లాగా కంటిన్యూస్ గా డల్ ఏక్ ఉంటుంది ఉంటుంది అనమాట. అండ్ ఎనీ ప్రెషర్ లైక్ తుమ్ము వచ్చినా, దగ్గు వచ్చినా, అట్లాంటి ప్రెషర్ వచ్చినప్పుడు ఇది పెయిన్ఫుల్, మన తలనొప్పి ఎక్కువ అవుతూ ఉంటుంది. సో ఇట్లాంటి కండిషన్ ని అట్లా ఉన్నప్పుడు డెఫినెట్ గా డాక్టర్ ని వెళ్ళాలి, మీరు కన్సల్ట్ చేయాలి, ప్రాపర్ గా ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. సో మీరు అడిగిన క్వశ్చన్ కి ఆ అట్లా కామన్ గా ఊరికేనే హెడేక్ అనేది it's psychological only. So వాళ్ళకి ఇంతకుముందు ఆ టెన్షన్ హెడేక్ it's chronic అయిపోయి ఏదో చిన్న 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 దానికి తలనొప్పి వచ్చిందని వాళ్ళ ఊహ అనమాట అదంతా కూడా. సో ప్రతిదానికి ఒక రీజన్, నాకు తెలిసైతే ఒక రీజన్ వల్లనే వస్తూ ఉంటుంది, ఈ రీజన్ లేకుండా ఏది ఉండదు. సో వాళ్ళ ఆలోచన అండ్ అగైన్ దాన్ని మర్చిపోయి వాళ్ళ లైఫ్ స్టైల్ని కరెక్ట్ చేసుకొని వాళ్ళ ఫోకస్ ని దాని నుంచి తీసేసి వాళ్ళు చేయాల్సిన పని మీద ఫోకస్ పెడితే డెఫినెట్ గా దాన్ని మర్చిపోయి వాళ్ళ పని వాళ్ళు చేసుకునేలాగా ఉంటే ఈ హెడేక్స్ ఇట్లాంటి ఇటే ఈ కైండ్ ఆఫ్ హెడేక్స్ తగ్గించవచ్చు అనమాట.
చాలా బాగా చెప్పారు అనుపమ గారు. ఎందుకంటే మనం మొదట్లోనే అనుకున్నట్టు తలనొప్పిని కొంచెం ఆహ్, చిన్నపాటి సమస్యగా భావం చేస్తుంటాం. చుట్టుపక్కల ఉన్నవారికి కూడా అది ఏమంత పెద్ద వ్యాధి కాదు కదా, సమస్య కాదు కదా అనిపిస్తుంది. కానీ దాన్ని అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. పైగా మీరు ఇప్పటిదాకా చెప్పుకొస్తున్నటువంటి వివరాలను బట్టి తలనొప్పి వెనకాల ఎన్నో కారణాలు ఉంటాయి. వాటిలో కొన్ని శరీర తత్వాన్ని బట్టి ఉండొచ్చు, కొన్ని చాలా తీవ్రమైనటువంటి లక్షణాలని సూచిస్తూ ఉండొచ్చు. కాబట్టి తలనొప్పిని అజాగ్రత్త చేయకూడదు. మీరు చెప్పినటువంటి సూచనలు ఏవైతే ఉన్నాయో అవి పాటిస్తూ లైఫ్ స్టైల్కి సంబంధించి కావచ్చు, లేకపోతే ఆహార విహారాలకి సంబంధించి కావచ్చు, ఆహ్, అలాగే ఇతరత్ర టాబ్లెట్స్ని తీసుకోవటం లాంటి అలవాట్లకి దూరంగా ఉండటం కావచ్చు. ఇలాంటి జాగ్రత్తలన్నీ పాటిస్తూ ఎలాంటి తలనొప్పి లేకుండా లేదా తరచుగా వచ్చే తలనొప్పిని దూరం చేసుకుంటారని ఆశిస్తున్నాం. చాలా మంచిగా అనిపించిందండి ఇవాళ ఎపిసోడ్. ఎందుకంటే ఇంతకు ముందర కూడా ఒకటి రెండు సార్లు అనుకున్నాం, ఆయుర్వేదం అంటే చాలా మందికి అదేదో చాలా పాత విజ్ఞానం కదా అనిపిస్తుంది. కానీ ఇలాంటి సమస్యల గురించి చర్చించినప్పుడు అనిపించేటటువంటి విషయం ఏంటంటే ఆయుర్వేదం అనేది ఒక పరిపూర్ణమైనటువంటి వైద్య విజ్ఞానం అని అనిపిస్తుంది. అందులో ఎంత లోతుగా ప్రతి విషయాన్ని కూలంకషంగా ఎట్లా విశ్లేషించారు అని ఆశ్చర్యం కలుగుతూనే ఉంటుంది ఎప్పటికప్పుడు. తప్పకుండా అలాంటి మంచి విజ్ఞానాన్ని మా శ్రోతలకు అందిస్తున్నందుకు మీకు వేల వేల ధన్యవాదాలండి.
Thank you Surya. Definite గా ఇవన్నీ మన వాళ్ళ దినచర్య ఋతుచర్య చెప్పినప్పుడే ఇవన్నీ కూడా రాకుండా కవర్ చేసేస్తాం అనమాట. సో అందువల్ల ఫస్ట్ ఆల్వేస్ మేము చెప్పేది ఏంటంటే మన లైఫ్ స్టైల్ ని కరెక్ట్ గా పెట్టుకుంటే ఏ డిసీజ్ రాదనేది బేసిక్ థింగ్ ఇక్కడ. సో మీకు మనకి రావడానికి కారణం అవే అన్నమాట. సో అందుకని మన నిద్ర, ఆహారం అండ్ చిన్న తేలికపాటి వ్యాయామం, అట్లీస్ట్ మోడరేట్ గా ఇంటెన్స్ ఎక్సర్సైజెస్ ఉండడం చాలా అవసరం. ఎప్పుడు చెప్పినప్పుడు నేను ఆల్వేస్ ఇవే సజెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. సో ఇవి కరెక్ట్ గా ఉంటే మనం ఎనీథింగ్ స్మాల్ డిసీజ్ కానీ పెద్ద ఏదైనా సరే మనం అవాయిడ్ చేయొచ్చు అనమాట.
తప్పకుండా అండి. మీలాంటి అనుభవజ్ఞుల మాట విని మా శ్రోతలు నిండు నూరేళ్ల పాటు ఆరోగ్యంతో ఉంటారని ఆశిస్తాం. ధన్యవాదాలు madam.
Yeah, thank you thank you Surya.